తెలుసా? ఈ జంతువుల గురించి తెలుసుకుంటే Shock అవుతారు. ఆక్టోపస్కి 3 గుండెలుంటాయని తెలుసా? వాటిలో ఒకటి శరీరానికి, మిగిలిన 2 గిల్స్కి రక్తాన్ని పంపుతాయి. జిరాఫీకి స్వరం ఉండదని అనుకుంటారు, కానీ ఇవి రాత్రివేళల్లో హమ్మింగ్ శబ్దం చేస్తాయి. అది మనిషి వినలేడు. కంగారు వెనక్కి నడవలేని జంతువు. వీటి శరీర నిర్మాణం అలాగే ఉంటుంది. ఏనుగులు దూకలేవు. భూమి మీద 4 కాళ్ళపై నిలబడి దూకలేని ఏకైక జీవి. గబ్బిలాలు ఎగిరేవే కానీ పక్షులు కావు. ఇవి ఎగురగలిగే ఏకైక మ్యామల్స్. కొన్ని పాములు 2 సంవత్సరాల పాటు ఆహారం లేకపోయినా బతకగలవు. వాటి మెటబాలిజం రేటు చాలా తక్కువగా ఉంటుంది. జంబో స్క్విడ్ కన్నులు బాస్కెట్బాల్ సైజులో ఉంటాయి. భూమిపై అతిపెద్ద కళ్ళు ఉన్న జీవి ఇదే. కుక్కలు మన భావోద్వేగాలను వాసన ద్వారా గుర్తిస్తాయి. భయాన్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని కూడా. ఏ జంతువు నిజంగా Shock ఇచ్చింది? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.